ఒకటి విశ్వాసమందును, రెండు ఉపదేశమందును, మూడు జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, నాలుగు మీకు మా ఎడలనున్న ప్రేమయందును ఎలాగు అభివృద్ధి పొందుతున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందున్నట్లు చూసుకొనుడి.
ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలనున్న ప్రేమయందును, ప్రేమయందును ఎలాగ అభివృద్ధి పొందుతున్నారో పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి.
ఏ విషయాలలో ఎన్ని విషయాలు క్లారిటీగా ఉంది? ఒకటి విశ్వాసం, రెండు ఉపదేశం, మూడు జ్ఞానం, నాలుగు అన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి అది, ఐదు ప్రేమ.
ప్రేమ.
వీటిలో అభివృద్ధి పొందుతున్నారా? ఈ విషయాలలో అభివృద్ధి మనకు కనబడుతుందా? ఈరోజు మొదటిది చూసుకుందాం. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. ప్రతి గురువారం ఎక్కడ కూడికి పెట్టినా ఒక్కొక్క పాయింట్ నేర్చుకుందాం. ఒకటి, నెంబర్ వన్, విశ్వాసములో అభివృద్ధి పొందేవారు. విశ్వాసములో పాట పాడతాం కదా, విశ్వాసములో నేను, ప్రార్థనలో నేను, విశ్వాసములో నేను, ప్రార్థనలో నేను సాగిపోదును, ఆగిపోను నేను. విశ్వాసములో అభివృద్ధి చెందుతున్నావా? ఇది చాలా ముఖ్యమైనటువంటి మాట బైబిల్లో. చాలా క్రైస్తవులు ఎక్కడ చూస్తున్నా దేవుడు నన్ను దీవించాడు, నాకు అన్ని కోట్లు ఇచ్చాడు, ఇన్ని కోట్లు ఇచ్చాడు, పెద్ద పెద్ద బిల్డింగ్ చర్చిలు కట్టించిన అంటా ఉంటారు. విశ్వాసములో ఏంటిది నీది అభివృద్ధి? ఫెయిత్ ఇన్ డెవలప్మెంట్ గాడ్ అంటే దేవుని మీద ఉన్న నమ్మకాన్ని దినదినము అభివృద్ధి చేసుకుంటున్నావా? దినదినము డబ్బులు సంపాదించుకుంటున్నావు నువ్వు ఈ రోజున? దినదినము కూడా ఏదో ఒక విధంగా సంపాదించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నావు, కానీ దేవుని మీద నీకున్న నమ్మకాన్ని దినదినము వృద్ధి చేసుకుంటున్నావా? ఇది దేవుడు చెప్పింది. అభివృద్ధి చెందండి, విశ్వాసములో అభివృద్ధి చెందండి. అసలు నిజంగా ఒక్క విషయాన్ని ఈ కుటుంబంలోనే చెప్పాలనుకుంటున్నాను. అబ్రహామును గురించి కొద్దిగా లోతుగా ఆలోచించేద్దాం. ఇప్పుడు జాగ్రత్త గమనించండి. మీరు అనుకుంటారు తాత్కాలిక విషయంలో ఈ పాస్టర్ ఎట్లా చెప్తానుకుంటారు, అది మీ పొరపాటు. మీరు బాగుపడాలంటే దాన్ని పాటించుకోండి, లేకపోతే లేదు. చెప్పకపోతే దేవుడు మమ్మల్ని ఊరుకోడు, చెప్తే మీరు ఊరుకోరు. ఇది ఎందుకంటే దేవుడు దేవుని మాట వినాలా. మీరు మమ్మల్ని బహిరించినా పర్వాలేదు, ఏమీ లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని మాటకు మాత్రమే కట్టుబడాలి మేము. ఇది దేవుడు మా జీవితం యొక్క గోల్. దేవుడు మమ్మల్ని పిలిచిన విధానం ఇది.